Hi friends, నేను మీ శృతిలయ. ఈరోజు వీడియోలో మనం ఫ్రూట్ సలాడ్ చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెను పెట్టుకొని పాలను బాగా మరిగించుకోండి. పాలు బాగా మరిగి చిక్కపడే వరకు ఉంచుకోవాలి. పాలు ఇలా పొంగు వచ్చాక కలుపుతూ పాలను మరిగించుకోండి. ఇలా కలపడం వలన పాలుపై మీగడ రాకుండా ఉంటుంది. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ తీసుకోండి. కస్టర్డ్ పౌడర్ మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మ్యాంగో ఫ్లేవర్ యూజ్ చేశాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. మనం ఇక్కడ హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాం కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకుంటే సరిపోతుంది. పౌడర్ వేసుకున్నాక ఇందులో కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోండి. ఈ మిక్స్ని ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా మరిగించుకున్న పాలలో ఒక కప్పు వరకు షుగర్ వేసుకోండి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు పాలను మరిగించుకోండి, షుగర్ కరుగుతుంది. ఇప్పుడు ఈ పాలలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు పాలను మరిగించుకోండి, కాస్త దగ్గర పడుతుంది. ఈ ఫ్రూట్ సలాడ్లో మనం ఐస్ క్రీమ్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు బనానాలు తీసుకొని ముక్కలుగా చేసి వేసుకోండి. గ్రేప్స్ని కూడా రెండుగా ముక్కలుగా చేసి వేసుకోండి. మరియు దానిమ్మ గింజలు కూడా వేసుకోండి. అలాగే మీ ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ ఏవైనా ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సలాడ్ను అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఫ్రూట్ సలాడ్ రెడీ అయింది. ఇలా సమ్మర్లో చల్ల చల్లగా ఫ్రూట్ సలాడ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో మీరు కూడా మీ పిల్లలకు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రూట్ సలాడ్ని టూ డేస్ వరకు స్టోర్ కూడా చేయొచ్చు. ఇలా ఇంట్లో ఉన్న ఫ్రూట్స్తో చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Please like, share and subscribe to my channel. Thank you for watching this video.